హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. రీసెంట్గా తిరుమల, అరుణాచలం, మంగాపురం వెళ్ళాము. ఈ వీడియో వచ్చేసి తిరుమలలో కొన్ని క్లిక్స్ తీశాను, మీకు చూపిద్దామని. అక్కడ ఉన్న స్వామివారి టెంపుల్ వ్యూ అంతా పెట్టాను ఈ వీడియోలో, చూడండి. చాలా బాగా దర్శనమైంది మాకు. స్వామివారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు అందరికీ మీకు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో వచ్చేసరికి నే ఇక్కడికి మేము తిరుపతికి బస్సులో వచ్చాము. అప్ అండ్ డౌన్కి మంగాపురం వరకు కార్ మాట్లాడుకున్నాము. ఇంకా ఇంకేముంది, కార్లో కూర్చొని మనం సైడ్ వ్యూస్ అంతా నేచర్ని చూస్తే ఎంజాయ్ చేస్తాం కదా, విండో సీట్ దగ్గర కూర్చొని. అసలు మనం వన్స్ తిరుమలలోకి ఎంటర్ అయితే ఓం నమో వెంకటేశాయ అనే చాంటింగ్ తోటి మైండ్ ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందో కదా మనకి. ఇక్కడ ఎంట్రన్స్ అయ్యాక అది మెయిన్ గోపురము అన్నట్టు కొండ మీద స్వామి గోపురం చూస్తూ అసలు మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా మనకి. చాలా ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ నామస్మరణం చేసుకుంటూ మనము తిరుమలలో ఉన్నంత వరకు మనం అదే నామంతో స్మరిస్తూ ఉంటే స్వామివారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మనకు ఉంటాయి. ఇంకా ఇక్కడ తిరుమల కొండ ఎక్కుతున్నాము. మనం వెళ్ళే దారిలో సైడ్ కొంచెం కడుతున్నారు, అంతకుముందు పాడైపోయిన ఇప్పుడు అన్నీ నీట్గా గోడలు చుట్టుపక్కల ఎటువంటి ప్రమాదాలకి గురి కాకుండా నీట్గా కడుతున్నారు, బాగా అనిపించింది. ఇంకా చుట్టూ మనం వెళ్తున్నప్పుడు ఆ చల్ కొండగా ఏరియాలో చల్లటి గాలి, పచ్చని ఆ చెట్లు అన్నీ చూస్తూ మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. నాకైతే నేచర్ అంటే చాలా ఇష్టము. నేచర్, గ్రీనరీ, ఫ్లవర్స్ అలా చూడడం, ఎంజాయ్ చేయడం చాలా ఇష్టము. మెయిన్గా టెంపుల్స్కి వెళ్ళడం, అలాగా వన్ ఇయర్ అయిపోయింది స్వామివారి దగ్గరికి వెళ్ళడం. ఎప్పుడెప్పుడు వెళ్తాను అనుకున్నా టైం ఏదైనా మనం అనుకున్నప్పుడు జరగదు, స్వామివారు పిలిస్తేనే మనం వెళ్తాము. నా వ్లాగ్స్ వచ్చేసి అన్ని టెంపుల్స్వి, ఇలా నేచర్వి, పూజవి అలా మ్యాక్సిమం అవే ఉంటాయి. ప్లీజ్ నా వీడియోస్ని ఫాలో చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాగా మేము నేచర్ని ఎంజాయ్ చేస్తూ అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ కొండ ఏరియాలో చూడండి మంచు పడుతుంది. అప్పటికి టైము మార్నింగ్ టెన్ అలా అవుతుంది, అయినా కానీ మంచు ఉంది అసలు కొండల్లో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా ఎంటర్ అవబోతున్నాము మనము తిరుమలలోకి. మా శ్రీహాన్ అయితే అన్నీ అడుగుతూ ఉంటాడు. ఫారెస్ట్ ఏరియా కదా అంతా, ఎనిమల్స్ బోర్డ్స్ ఉంటాయి కదా, అన్నీ అడుగుతూ ఉంటాడు. అవి ఏది నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఇంకొక ఎనిమల్ ఏది, అది ఇది అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మినీ వాటర్ ఫాల్ బాగుంటుంది, చాలా బాగుంది అసలు నేచర్ అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది తిరుమలలో. అసలు చాలా ప్రశాంతమైన ఏరియా, పీస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాల్సిన ప్లేస్ ఇది. అంత పవర్ఫుల్ టెంపుల్. నిత్యము అసలు అక్కడ రష్ చాలా బాగుంటుంది. నిత్య అన్నదానము, అసలు ఎటువంటి వాళ్ళైనా ఇక్కడ ఉండిపోవచ్చు, అసలు అంతలా అనిపిస్తుంది. ఇక్కడ చిన్న రథంలో మన గోవిందస్వామి ఉన్నారు వాటర్ ఫాల్లో. ఇక్కడ ఇంకా సైడ్ మేము ఆగితే నాన్న వాళ్ళు ఇంకా రూమ్ అకామిడేషన్ కోసం వెళ్ళారు. ఇంకా విఐపి తరపున రూమ్ తీసుకున్నాము మేము. ఇంకా నేను ఇలాగా నేచర్ కనిపించింది, ఇంకా గ్రీనరీ ఉంటే ఇలాగా క్లిక్స్ తీసుకుంటూ ఉంటాను కదా. అండ్ ఇక్కడ ఎంటర్ అయ్యాక మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్లాన్స్లలో ఉంటాడు, చాలా బాగుంటుంది అది.
ఆర్చ్ అది. నెక్స్ట్ ఇక్కడ మేము ఒక ఆఫ్టర్నూన్ టైం అయింది, ఒక్కసారైనా స్వామివారి ప్రసాదం తినాలని మేము ఇక్కడికి ఆఫ్టర్నూన్ వచ్చాము. మనం ఎప్పుడైనా భోజనాన్ని స్వీట్తో స్టార్ట్ చేసి మజ్జిగన్నంతో ఎండ్ చేయాలంటారు, అప్పుడే ఆ భోజనం పూర్తి అయినట్టు. ఇంకా మేము ఆ రోజు నైట్ నైన్కి మాకు స్లాట్ దర్శనము. మేము three hundred tickets online book చేసుకున్నాము. అమ్మ, నాన్న, నేను, మా హస్బెండ్, మా శ్రీహాన్, మా తమ్ముడు, మా అన్నయ్య అలా మేము వచ్చాము దర్శనం చేసుకోవడానికి. అన్నకి కుదరలేదు రావడానికి, సో మా వరకు మా ఫ్యామిలీ మేము వచ్చాము. ఇంకా నైట్ దర్శనం చేసుకున్నాము. నైట్ ఇంకా సెల్ మనం రూమ్స్లోనే పెట్టుకుంటాం కదా, నేను వీడియోస్ తీసుకోవడానికి కుదరలేదు. మళ్ళీ మళ్ళీ మా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వచ్చి ఇలాగా స్వామివారిని ఇంకోసారి దర్శించుకున్నంత ఫీల్ అనిపించింది నాకు. ఇంకా మార్నింగ్ లేచి మా హస్బెండ్ రమేష్ గారిని తీసుకొచ్చుకున్నాను ఇలా వీడియోస్ తీసుకోవడానికి. ఎంత హ్యాపీ అనిపించిందో అసలుకి. ఎప్పుడు ఇలా టూ టైమ్స్ రావడం గుడికి నేను రాలేదు. మామూలుగా ఒకసారి దర్శించుకొని ఇంకా వెళ్ళిపోతాం కదా. ఇంకా ఇక్కడ నేను మార్నింగ్ ఇలా వచ్చి దర్శించుకున్నట్టు బయట నుంచి పెట్టుకున్న స్వామివారిని దర్శించుకున్నంత ఫీల్ కలిగింది నాకు. చాలా హ్యాపీ. ఈసారి చాలా స్పెషల్గా అనిపించింది స్వామివారిని దర్శించుకున్నందుకు. ఇలా మీకు కూడా మీకు కూడా ఇలా చూపిద్దామని వీడియోస్ తీశాను. స్వామివారిని ఈ రూపంలోనే మీరు దర్శించుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ ఇలా స్వామివారిని దర్శించుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఇక్కడికి మనం వచ్చి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టుకుంటే చాలా మంచిది. స్వామివారికి ఎదురుగా మనము ఇలాగా ఇలా కొబ్బరికాయ కొట్టుకుంటే చాలా మంచిది అంటారు. చాలా నమ్మకంతో మనం దేవుణ్ణి కొలిస్తే నిత్యం దేవుడు మనతోనే ఉంటాడు. నాకు చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాయి. నేను లైఫ్ లాంగ్ నేను ఏ దేవుణ్ణి వదులుకోను. నిత్యం దేవుని నా నామస్మరణతోటి నేను కొలుస్తూనే ఉంటాను నా లైఫ్ లాంగ్. నేను దేవుడికి చాలా రుణపడి ఉంటాను ఎప్పుడు. ఈసారి నేను తిరుమలలో షాపింగ్లో నేను తాబేలు బొమ్మ తీసుకున్నాను. ఇంట్లో ఉంటే చాలా మంచిదని అంటున్నారు కదా, సో నేను ఇంకా తిరుమలలో తీసుకుందామని డిసైడ్ అయ్యి తిరుమలలో తీసుకున్నాను తాబేలు బొమ్మను. ఇంకా ఇక్కడ పూజ డైలీ పూజలో పెట్టుకొని పూజించుకుందామని ఇంకా అనుకున్నాను. ఇక్కడ శ్రీవారి వాహన మండపము చాలా బాగుంది. చాలా చేంజెస్ వచ్చాయి తిరుమలలో, చాలా కొన్ని కొత్తగా పెట్టారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా అలా స్వామివారిని దర్శించుకొని ఇంకా రిటర్న్ అయ్యాము. ఇంకా అక్కడ ఇంకా మేము ఇంకా రూమ్కి వెళ్ళి ఇంకా అన్ని బ్యాగ్స్ సర్దేసుకొని ఇంకా అలా బయట రోడ్డు మీదకి వచ్చాము. ఇక్కడ మ్యాంగోస్, తిరుమలకి వచ్చాక మ్యాంగోస్ మసాలా తినడం మనం మర్చిపోం కదా. ఇక్కడ ట్వంటీకి త్రీ ఇచ్చారు మ్యాంగోస్, ఇలా పీసెస్ చాలా పుల్లగా తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా రిటర్న్ అయ్యాము కార్ మాట్లాడుకొని మంగాపురం వెళ్దామని అనుకున్నాము. మంగాపురం వెళ్ళాం కానీ అక్కడ వీడియోస్ తీయడానికి కుదరలేదు. అన్నీ ఇంకా మేము బయటే బ్యాగ్స్ సెల్ అక్కడ లాకర్లో పెట్టేశాము. చాలాగా బాగా దర్శనం అయ్యాయి మాకు. వెంకటేశ్వర స్వామిది, అరుణాచలంలో శివయ్యది, మంగాపురంలో పద్మావతి అమ్మది బాగా దర్శనం చేసుకున్నాము. ఈసారి చాలా స్పెషల్గా దర్శనాలు అయ్యాయి. ఫస్ట్ ఇది తిరుమల వీడియో పోస్ట్ చేశాను, నెక్స్ట్ అరుణాచలంది పోస్ట్ చేస్తాను. మంగాపురంలోని పద్మావతి అమ్మవారిది ఒక ఫోటో పెట్టాను లాస్ట్లో, చూడండి. ఇదండి ఈరోజు మన వీడియో. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే please like, share, subscribe my channel. Thank you. Om Namo Venkatesaya.